తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి నిర్వహించినటువంటి ఓన్లీ లేడీస్ పార్టీ మీద బీజేపీ పార్టీకి చెందినటువంటి మహిళ, అదేవిధంగా గతంలో యాక్ట్రెస్ కూడా మాధవీలత, ఆమె చేసినటువంటి వ్యాఖ్యలతో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పెద్ద రచ్చే నడుస్తుంది తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా బీజేపీ నాయకుల మధ్య. ఎందుకంటే జేసీ ప్రభాకర్ రెడ్డి ఏమో తెలుగుదేశం పార్టీ, మాధవీలత ఏమో బీజేపీ పార్టీ. ఆ రెండు పార్టీల మధ్య యుద్ధం మామూలుగా లేదు, ఓ రేంజ్లో ఉంది. జేసీ ప్రభాకర్ రెడ్డి వర్సెస్ బీజేపీ అన్నట్లు ప్రచ్ఛన్న యుద్ధం కూడా నడుస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ నైట్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కేవలం మహిళలను మాత్రమే ఆహ్వానించారు. ఈ ఓన్లీ లేడీస్ పార్టీ మీద బీజేపీ నేత మాధవీలత గారు స్పందించారు. ఆమె మనది ఓన్లీ లేడీస్ పార్టీకి వెళ్ళొద్దని చెప్పేసి ఆమె మహిళలకు అప్పీల్ కూడా చేసింది. వేడుక నిర్వహించే ప్రాంతంలో గంజాయి సేవించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, మహిళలకు ఆ ప్లేస్ సేఫ్ కాదని చెప్పేసి మాధవీలత ఒక వీడియోలో కూడా చెప్పడం జరిగింది. దీంతోనే ఆమె వ్యాఖ్యల మీద జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తీవ్ర వ్యాఖ్యలు కూడా చేశారు. మాధవీలతను ప్రాస్టిట్యూట్ అని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సంచలన వ్యాఖ్యలు కూడా చేశాడు. దెబ్బతో బీజేపీ నాయకులంతా కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద ఫైర్ అవుతున్నారు. అసలు బీజేపీలో ఆమెను ఎందుకు తీసుకున్నారో తెలియదు, ఆమె పెద్ద వేస్ట్ క్యాండిడేట్ అంటూ ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద కామెంటే చేశాడు మాధవీలతను ఆమె ఆమెను ఉద్దేశించి. మాధవీలత స్పందించింది ఆ వ్యాఖ్యలను తప్పుపడుతూ, మహిళలను అవమానించేలా మాధవీలత గురించి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఇలా మాట్లాడుతున్నాడని చెప్పేసి ఇంకా రచ్చ పెరిగిపోయింది. అంతేకాదు, మాధవీలత మీద జేసీ ప్రభాకర్ రెడ్డి గారి అనుచరులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. తెలుగుదేశం పార్టీ మహిళా కౌన్సిలర్లు ఆమె మీద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా చేశారు. దీంతోనే ఇప్పుడు మాధవీలత మీద పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఈ ఘటన తర్వాత అనూహ్యంగా నిన్న తెల్లవారుజామున జేసీ ప్రభాకర్ రెడ్డి గారి బస్సులు దగ్ధం కావడం, ఇది బీజేపీ నాయకుల పనేనే పనే అని చెప్పేసి కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సంచలన ఆరోపణ కూడా చేశారు. బీజేపీ కంటే జగన్మోహన్ రెడ్డి గారే నయం అని చెప్పేసి కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. ఈ ఘటన మీద తాను ఫిర్యాదు చేయను, పోలీసులే సుమోటోగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలని చెప్పేసి ప్రభాకర్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డి గారు డిమాండ్ కూడా చేస్తున్నారు. ఇంకా జేసీ ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యల మీద బీజేపీ నేతలు ఓ నా సామిరంగా అట్లే విరుచుకుపడుతున్నారు. జేసీ ప్రభాకర్ రెడ్డికి వయసు అయిపోయింది, వయసు అయిపోయిన మనిషి మాట్లాడిన గొప్ప భాషకు ధన్యవాదాలు అని చెప్పేసి మాధవీలత ఇంకొక వీడియో కూడా రిలీజ్ చేసింది. ఆయనకు సపోర్ట్ చేస్తున్న వారికి సంతాపం అని చెప్పేసి కూడా ఆమె మాట్లాడింది. నన్ను చంపాలనుకుంటే చంపొచ్చు, మహిళల మాన ప్రాణాల విషయంలో వెనక్కి తగ్గను అని చెప్పేసి మాధవీలత వెల్లడించడం కూడా జరిగింది. ఒంటరిగానైనా పోరాడతా కానీ ఇటువంటి వాళ్ళతో నేను కలిసి ప్రయాణం చేయనని చెప్పేసి కూడా మాట్లాడింది. ఒక అడుగు ముందుకే వేసింది ఆమె. ఎందుకంటే సినిమాలలో ఉన్న వాళ్ళంతా కూడా ప్రాస్టిట్యూట్లు కాదని చెప్పేసి కూడా ఆమె చెప్పింది. కాబట్టి ఆ జిల్లా నుంచి ఎవరు ఇండస్ట్రీకి రావద్దని చెప్పేసి మాధవీలత గారు అనంతపురం జిల్లా మహిళలు కూడా హితబోధ చేసింది. మహిళలు సురక్షితంగా ఉండాలి ఉండాలని చెప్పడమే తాను చేసినటువంటి తప్ప అని చెప్పేసి కూడా ఆమె జేసీ ప్రభాకర్ని ఉద్దేశించి ప్రశ్నిస్తుంది, ఫైర్ అవుతుంది. తాడిపత్రిలో ఉండే వాళ్ళు మాత్రమే మహిళల, మిగిలిన వాళ్ళు అంతా బజారు వాళ్ళ అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి మీద ఎదురుదాడి కూడా దిగింది మాధవీలత. వయసులో పెద్దవారైన ఆయన గౌరవప్రదమైనటువంటి మాటలు మాట్లాడాలి, అసభ్య పదాలు వాడడం దారుణం, ఆయన భాషను బట్టి ఆయన వ్యక్తిత్వం ఏంటో ప్రజలకు తెలుస్తుందని చెప్పేసి మాధవీలత గారు ఇంకొక మాట కూడా అనడం జరిగింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం బీజేపీ మధ్య ఫైట్ అయితే గట్టిగా నడుస్తుంది. ఎస్పెషల్ చెప్పాలంటే ప్రభాకర్ రెడ్డికి బీజేపీకి మధ్య వారైతే పీక్ లెవెల్కి వెళ్తుంది. చూడాలి మరి ఈ వారు ఎక్కడికి వెళ్తుంది. మధ్యలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇన్వాల్వ్మెంట్ అయ్యి కంట్రోల్ చేస్తారా లేకపోతే ఇలానే కొనసాగుతుందా చూడాలి.